అవినాష్ రెడ్డి నేను పోయిన నెల నా ఈ నెల నాలుగవ తేదీ ఎనిమిదవ తేదీ నాడు ఈ నెల నాలుగవ తేదీ ఎనిమిదవ తేదీ నాడు విజయవాడ బీజేపీ ఆఫీసులో కామెంట్ చేసిన మా అభివృద్ధిని ఆపేది లేదు మీరు కేసుల్లో ఇరుక్కోకుండా తప్పించుకోలేరు అని చెప్తే నా మీద దాడి చేసినారు ప్రత్యక్షంగా దానికి ఒక నెల సవాలు విసింద ఎక్కడికైనా వస్తానని దానికి అవినాష్ రెడ్డి కౌంటర్ చెప్పినాడు ఆదినారాయణ రెడ్డి సోదినారాయణ రెడ్డో ఏదో ప్లస్ స్వయం ఎక్కువైందని యాస్ ఆదినారాయణ రెడ్డి సోదినారాయణ రెడ్డి కాదు సూది నారాయణ రెడ్డి కాబోతున్నాడు మీకు ప్రత్యేకంగా గుచ్చుతా చెక్కుతా నేను పులిమెందల పులులు అనేది ఈ వైఎస్ఆర్ గురించి చెప్పినాం మా భూపేష్ రెడ్డి చేతిలో ఈ జమ్మన మడుగులో నిన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు ఆరు వేల ఓట్లతో ఓడిపోయాడు వాళ్ళ వలన మేము గెలిచింటే వాళ్ళనే ఓడించినాం దీనికి ఏం చెప్తాం అంటే సమాధానం వాళ్ళ పార్టీ తరఫున రెడ్డిని ఓడించిన పద్దెనిమిది వేల ఓటతో దానికి ఏం చెప్తారు సమాధానం ఈ కేసుల నుంచి ఎట్ట బయటపడతారో చెప్పాలా అవినాష్ నీకు చెప్తున్నా నువ్వు వినాశనం విధ్వంసం విషం మీ బతుకంతా గుండెపోటుతోనే బతున్నారు మీరు ఇది తెలుసుకోండి పొలివెందల వాళ్ళు సున్నితులు నేను అక్కడే మ్యారేజ్ చేసుకున్నాను వాళ్ళను మభ్యపెట్టి మోసం చేస్తారు మీరు చీనీలో దోపిడి మీరు అరటిలో దోపిడి పాడపడుచు దోపిడి మీకు ధనదాహం మీరు నాలుగు వందల కేజీలు భారతీయ బంగారు అనేది వాస్తవం ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి మీ దగ్గర మీరు డబ్బు కోసమే రాజకీయాలు మీరు నాశనం చేసేదానికే రాజకీయాలు పక్షాం మీకు చెక్కు పెట్టడానికే మేము నన్ను పట్టించుకోవడం మేము యూనిట్లు ఉన్నాము వాళ్ళు ఏదో డబ్బు క్వశ్చన్లు తెచ్చే మా జమ్మన మడుగులో జరిగినన్ని పనులు వాళ్ళ కుప్పం కంటే ఎక్కువ జరుగుతుంటే నన్ను పట్టించుకోకడమేంది నన్ను ఏది పట్టించుకోవడం అంటే గ్రీస పట్టించుకోవడం అందరం ఒకటి కాబట్టి జగన్కు పప్పులు ఉడకపో కాబట్టి ఇది ఏందో ఆరోపణ మేము చంద్రబాబు నాయుడు గారు ఉండ ఆయన కోసమే నేను బై ఎలక్షన్ జరిపినది అత్యధిక మెజార్టీ చూపినా నేను ప్రత్యేకంగా తీసుకున్నాను నేను నిన్న మొన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చిన అవినాశనాన్ని ఏదో అన్నాడు ఏదో ఆదినారాయణ రెడ్డి సోదినారాయణ రెడ్డి ఆయనకు స్వయం పట్టిందని నాకు స్వయం పట్టినా ఓ చెక్కు పెడతా అంట మీరు మీరు సున్నితమైన పులివెందల వాసులు నాశనం చేసి పెట్టాను మీ పులి పాత్రలతో మీ పులులకు కూరలు పీకుతామంట వయస్సు పులులకు ఏంది నాకేంది చంద్రబాబు నాయుడు వెర్రి వెర్రి వెరీ ఇంపార్టెంట్ ఇచ్చేది వాస్తవం ఏం తెలుసు వాళ్ళ చోది మాట్లాడు వాళ్ళే చోది నేను సూది చెప్తా అట అది నాటి నీ చెప్పండి ఎవరో నీకు చెప్పిన రోజు నాకు ఇంపార్టెంట్ ఎక్కువైందని ఎడుతాను తక్కువైందని కాదు నాకు ఎక్కువైందని వాళ్ళు ఎడుతాను ఎక్కువ భారతదేశము మొదటి నాలుగులో ఒకటిగా ఉంది మొదటిది అమెరికా రెండు చైనా మూడు జర్మనీ నాలుగు మన భారతదేశం ఇది ప్రధానంగా మోడీ గారు కూడా అదే అదే రాష్ట్రం నుంచి వచ్చిన వ్యక్తి పటేల్ గారి యొక్క రాష్ట్రం గుజరాత్ ఉంది ఆయన యొక్క ఆలోచన విధానమే గట్టి ఉండాలి ఆయన అంతా చెప్పేది అని కారణం ఎందుకు వచ్చింది ఆయన పేరు గెలిచి కానీ ఒకే ముక్కలో ఆయన అతి పెద్ద గొప్ప గొప్పస్తాడు ఆయన విదేశాల్లో చదివి ఆడ కోర్టులో వాదించేటప్పుడు తన భార్య చనిపోయినట్టు ఒక ఒకప్పుడు ఎదుగుని జోడో పెట్టుకొని వాదించిన తర్వాత అట్లే కుర్చీలో కూలబడి అనుకుంటారు కూలబడితే ఎవరో చూస్తే చూస్తే భార్య చనిపోయినట్టు వచ్చింది కానీ భార్య చనిపోవడం కంటే తన వృత్తికి న్యాయం చేసే గొప్ప వ్యక్తి పటేల్ రైట్ అంటే రైట్ అంటే దేశం అంటే గొప్ప మనం కొంత స్ఫూర్తిగా తీసుకొని ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నారు మిర్చి ఉన్నారు మించి కూడా ఈ యొక్క బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ నేషన్ వన్ వింటి మీరందరూ సైన్యం చెప్పాలి మాట ఒక దేశంలో ఒకే వింటున్నారా ఇంతకుముందు వాయుసేన ఒకటి భూషేణ ఒకటి సముద్ర సేనండి ఒకటే దానికి ఒకటే అతని మీద అందరూ మన గౌరవ ప్రధానమంత్రి గారు పటేల్ యొక్క స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని మనమంతా ఒకటే అవసరమైతే అయితే యుద్ధం చేసినప్పుడు ఒకటే అధికారం ముందు ప్రధానమంత్రి చెప్తేనే యుద్ధం చేయాలి కానీ ఇప్పుడు ప్రధానమంత్రి కూడా చెప్పాలి చెప్పండి మించి వారి నిర్ణయం తీసుకొని దేశ సమగ్రతను ఐక్యతను కాపాడదం పటేల్ యొక్క సిద్ధాంతం కూడా అదే అవసరమైతే వాళ్ళే

ఇదే పటేల్ ఆలోచన అందులో భాగమే వన్ నేషన్ వన్ మిషన్ వన్ నేషన్ వన్ కరెంట్ వన్ గ్రిడ్ అంటే జిఆర్ఐ బి గ్రిడ్ అంటే ఇంతకు ముందు సౌత్ కల్లా ఒక గ్రిడ్ మధ్యప్రదేశ్ మధ్య లాంటి మధ్యలో ఉండే దేశాలు రాష్ట్రాలకు ఒక కరెంటు ఈసారి రాష్ట్రాలకు ఒక కరెంట్ ఉండేది ఇటు మూడు కరెంట్ కానీ మన మోడీ విషయం తర్వాత ఐక్యతను కాపాడిన తర్వాత వన్ నేషన్ వన్ గ్రీడ్ అంటే మనకి ఇక్కడ కరెంటు పోయింది అనుకో ఉత్పత్తి అక్కడ నుంచి వస్తుంది లేదా అక్కడ వస్తే ఇక్కడ నుంచి మూడోది రేషన్ కార్డు రేషన్ కార్డు మన ఆంధ్రలో ఉండొచ్చు తెలంగాణ ఉండొచ్చు కర్ణాటక ఉండొచ్చు లేదా అస్సాంలో ఉండొచ్చు జమ్మూ కాశ్మీర్ ఉండొచ్చు కానీ ఈ రేషన్ కార్డు అన్ని ఉపయోగపడేటట్లుగా వన్ నేషన్ వన్ నేషన్

ఎక్కడే తీసుకోవచ్చు దానికి స్ఫూర్తి అంటే స్ఫూర్తి మళ్ళీ జరపాలకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదికి అంత రాష్ట్రాలు లేదా ఎంపీ ఎలక్షన్లు సపరేట్ కాకుండా ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్లు ఒకసారి జరగాలి కాబట్టి అదేది వన్ నేషన్ దానికి కారణం పర్యటన గారి యొక్క ఆలోచన అంటే దేశ సమగ్రత దేశ ఐక్యత బాగుపడాలంటే అన్ని రంగాల్లో ఒకటి కావాలి అదే కాకుండా గుణం మతం అన్ని ఒకటి అది కూడా మనకు తేడా మనం టెంపరీగా మాట్లాడుకునే శుభ్రత కానీ మోడీ గారు స్వచ్ఛ భారత్ పెట్టారు అందరికీ ఇంట్లో టాయిలెట్ ఉండాలి అందరికీ అందరికి హౌస్ ఉండాలా తాగే నిర్జే ఉండాలి జీవన విషయం పట్టణాలకు అయితే అందరి బతుగా ఉన్నారా కూడా జరిగితేనే దేశం బాగుండేది సమగ్రత సరే దాని వందల అరవై రెండు రాష్ట్రాల నుండి కొట్లాడుకునే బదులు ఒకే దేశం కింద అదే కాకుండా జమ్మూ కాశ్మీర్ కలిగినారు కదా జమ్మూ కాశ్మీర్ ను భారతదేశంలో విలీనం చేశారు కదా మోడీ గారి ఆలోచన దానికి పటేల్ గారి సర్దార్ వల్లభాయ్ పటేల్ కాబట్టి ఒక నేషన్ కొనెండా ఇంతకుముందు రెండు రెండు ఇప్పుడు మన ఉండే ప్లాగ్ అక్కడ లేదు కానీ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ లో కూడా ఒకే ప్లాగ్ దీనికి కారణం ఈ యొక్క పటేల్ గారి ఆలోచన వన్ గ్రిడ్ వన్ ఎలక్షన్ తర్వాత రెండు ఎలక్షన్ లో కూడా ఒకే కూటమి ఉండాలా ఆ కూట ఎవరేమి ఉండాలా ఎన్టీఏ కూటమి ఉండాలి అందరూ ఆలోచించండి ఇది కూడా మన అధికారంలో అంటే ఒకటితో సాధ్యం కాదు అందరం ఒకటి కావాలని గబన్ గారు అంటే రాష్ట్రము దేశం ఒకటిగా ఉంటే రెండు ఆలోచన ఉండవు నిన్న ఆలోచన ఉండవు వైద్యంగా ఆలోచన ఉండాలి ఒకరు ఒకటి ఒకరు ఒకటి కాకుండా టోటల్ రిషన్ తీసుకుంటే బాగుపడుతుంది దానికి పటల్ గారి యొక్క ఆలోచన ఇదంతా కలపాలంటే అధికారులు కూడా గట్టి అధికారులు ఉండాలని ఆయన పెట్టే విధానం ఇప్పుడు మన వాళ్ళు చెప్పినారు ఐఎస్ ఐపీఎస్ ఐఎపీఎస్ ఐఆర్ఎస్ ఐఆర్టీఎస్ అందరూ వీళ్ళందరూ గట్టిగా ఉంటే వాళ్ళ యొక్క చాకశక్యంతో వాళ్ళ ఐక్యతతో ఈ దేశం బాగుపడదు అనేది ఆలోచన వాటి రాజకీయాలు కూడా పడాలంటే ఒక పాటు ఉంది జాతి కంటే నీతి గొప్పది జాతి కంటే గొప్పది నీతి మతం కంటే గొప్పది మమత పటేల్ గారి యొక్క ఆలోచన మమత ఉండాలా నీతి ఉండాలా జాతీయ కులాల కంటే ఐక్యత ఎక్కువ ఉన్నారా సమగ్రత ఎక్కువ మన దేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో వదలిస్తానంలో దానికి మోడీ గారు రెండు వేల నలభై ఒకటి నలభై ఏడు అంటే స్వాతంత్రం తెచ్చిన పెద్దలు నూనె నాటికి ఈరోజు పదిహేను సంవత్సరాలు నూట యాభై ఏళ్ళు ఆ రోజు ఆయన యొక్క మరొక ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు నలభై ఏడు అంటే ఇరవై రెండు ఏళ్ళు అంటే ఆ రోజున నూట డెబ్బై రెండు ఏళ్ళ వయసు అప్పుడు మనది ప్రపంచంలోనే మొదటి స్థానానికి కారణం జై పటేల్ గారు నాకు మా పెద్దలు మాకు వాళ్ళని మామూలు చెప్పినాడు పిల్లలు పెట్టినట్టు ఆయన వాళ్ళు ఎళ్ళ చేసిన బ్రిటిష్ అంటే ఈ రోజు వండిన మీరు రోజు అది సంగటి దాంట్లో చినుమంటలో చినుమంట గిన్నెలో పెడతాన సంగటి దాంట్లో పురుగులు ఉంటాయి ఆ పురుగులు ఏదేనంట ఆ చిను పట్టిది అది పక్కన పెట్టాలంట మాసం వస్తాడు కదా అంటే జైలు జీవితము ప్రమాదం అని బయటకుంటది అటువంటి దర్శనం పెట్టినాడు అదే కాకుండా ఒక చిన్న గుండ పెట్టేది ఒక ఇరవై ముప్పై మంది ఆ పుట్టు మాది కరెక్ట్ పెట్టేది కాదు జైల్లో ఆ రూమ్ లో పడితే ఆ గుండలోనే వన్ అండ్ టూ పోసుకోవాలంట వన్ ఎత్తిపోయాలంటే ఈరోజు మన పరిస్థితి ఏ జైలు అయితే ఎత్తు ఉండాలంటోంది వెస్ట్రా వచ్చింది వాహనాలు వచ్చినాయి ఎన్నో వ్యవసాయంలో విధానాలు ఎందుకు ఎన్నో వచ్చినాయి మనకు రావాల్సిందేది వాళ్ళ దేవాలయ ఆలోచన మనమందరం ఇందులో నాకు ప్రతిజ్ఞ చెప్పుకొని పాట మనం ప్రతిజ్ఞ చేసిన తర్వాత కట్టుబాటుగా ఉండాలి నేను సైతం ప్రజలనే సామెతలు తగ్గట్టుగా అందులో గురిజాన్ని నేను కొంత సాయం చేస్తా మంచి పనులకు కొంత సాయం చేస్తాను అనేది కొంత లాభం కొంత మాని పరులకు లాభం చేయాలని గురి అది పటేల్ గారి యొక్క ఆలోచన అందరం పాటించి ప్రతిజ్ఞ చేసి గాలిలో చెప్పిన మాటలకు స్ఫూర్తి ప్రపంచానికి తెలిసే చేయడానికి కార్యక్రమం